హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఆటగాడి గురించి చెప్పబోతున్నాను. ఎందుకనేది వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. పాయింట్ కొద్దాం. నిజానికి ప్రపంచంలో ఉన్న అందరూ ఆటగాళ్లే. అయితే కొందరు బయటికి చెప్తారు, కనిపిస్తారు, మరికొందరు చెప్పరు, దాస్తారు, ముఖ్యంగా నటిస్తారు. సొసైటీలో బ్యాటింగ్ చేసేవాడిని వెధవ అంటారు, చేయని వాడిని చేతకాని వాడు అంటారు. ఓపెన్గా మాట్లాడితే ఎవరికీ నచ్చదు, చాటుగా అయితే ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే ఎవరికీ తెలియదు కదా. ఇదంతా చెప్పడానికి కారణం ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న మూవీ. ఇందులో హీరోయిన్ తన కోరికల్ని కంట్రోల్ చేసుకోలేక, సొసైటీ చేష్టలు తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతుంది. కొత్తగా యవ్వనంలో అడుగుపెట్టిన ఆ అమ్మాయి తన కోరికల్ని ఎలా తీర్చుకుంది అనేదే ఈ మూవీ. అయితే నేను చెప్పిన ఆటగాడు కూడా ఇందులోనే ఉన్నాడు. ఇతను ప్రపంచానికి నీతులు చెప్పి చాటుమాటున పని కానిస్తూ ఉంటాడు. అందుకే ఎవరైనా ఒకరు చేసే పని చూసి లేదా వాళ్ళ వాలకం చూసి జడ్జ్ చేయకూడదు. ఎందుకంటే భూమి మీద ఉన్న అందరూ ప్లేయర్సే, లేదంటే ప్రపంచం అనే టీమ్ ఏర్పడేది కాదు. కాబట్టి లైఫ్లో ఉన్న ఆ కొంచెం సమయాన్ని ఎంజాయ్ చేయండి. మరి ఆ ఆటగాడి ఆట చూద్దామా? Let's start. Movie స్టార్టింగ్లో ఎలీసా అనే అమ్మాయిని చూపిస్తారు. ఈ అమ్మాయి చదివే స్కూలు ఒక మిషనరీ స్కూల్. ఇక్కడ నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ స్కూల్కి ఎవరైనా అమ్మాయిలు పొట్టి బట్టలు వేసుకుని వస్తే వాళ్లకు వెంటనే పనిష్మెంట్ ఇస్తారు. తర్వాత క్లాస్ రూమ్ చూపిస్తారు. అక్కడ ఫాదర్ స్టీవ్ స్టూడెంట్స్కి మింగుడు పడే చాప్టర్ గురించి వివరిస్తూ ఉంటాడు. అప్పుడు ఫాదర్ వాళ్ళతో ప్రతి అమ్మాయి అబ్బాయి మింగుడు పడాలి, అయితే అది పెళ్ళైనప్పుడు మాత్రమే చేయాలి. పెళ్లి కాకుండా మింగుడు పడ్డం దేవుడి దృష్టిలో పాపంతో సమానం అంటాడు. అప్పుడు క్లాస్లో ఒక అబ్బాయి పెళ్లి కాకుండా మింగుడు పడితే తప్పు, కానీ చేత్తో బండి నడపడం కూడా తప్పేనా అంటాడు. దానికి ఫాదర్ చేత్తో ఎంత బండి నడిపినా పిల్లల్ని పుట్టించలేరు కదా అంటాడు. దేవుడు ప్రతి చోట ఉంటాడు కాబట్టి ఎవ్వరూ ఇలా చేయొద్దని చెప్పి క్లాస్ ముగిస్తాడు. క్లాస్ అయిపోయాక ఎలీసా తన ఫ్రెండ్ రోజీని కలుస్తుంది. రోజీతో ఎలీసా, నేను పొరపాటున ఈ స్కూల్లో చేరాను, ఈ స్కూల్ వాళ్ళు మింగుడు పట్టం కూడా తప్పని చెప్తున్నారు అంటుంది. అప్పుడు రోజీ, అయితే మాస్టర్బేట్ చేసుకోవడం కూడా పాపమేనా అంటుంది. దానికి ఎలీసా, అదేం కాదు, ప్రతి మనిషికి కోరికలుంటాయి, అదేం తప్పు కాదు అని చెప్తుంది. తర్వాత ఎలీసా ఇంటికి వెళ్ళిపోతుంది. ఆమె ఒక్కటే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. ఎలీసా తన కంప్యూటర్ ఆన్ చేసి చాట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఒక అన్నోన్ పర్సన్ నుండి మెసేజ్ వస్తుంది. దానిలో అతను మింగుడు పడుతున్న ఫోటో పంపిస్తాడు. ఫోటో చూసి ఆమె ముందు సిగ్గుపడుతుంది. తర్వాత మళ్ళీ ఆమెకి ఆ ఫోటోని చూడాలని ఆతృత కలుగుతుంది. ఆమె ఫోటో ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఆమెకి మెసేజ్ పంపించి తన ఏజ్, లొకేషన్ గురించి అడుగుతాడు. ఎలీసా కూడా తనకి తన బయోడేటా పంపించేస్తుంది. ఆ వ్యక్తి ఎలీసా ఫోటో పంపించమని అడుగుతాడు. అందుకు ఎలీసా బాగా ఆలోచించుకుని తన బెస్ట్ ఫ్రెండ్ ఫోటో పంపిస్తుంది. ఆ ఫోటో చూసి ఆ వ్యక్తి, అబ్బా నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య మింగుడు పడే మాటలు జరుగుతుంటాయి. ఇక ఎలీసాలో వేడి పుడుతుంది. ఎలీసా తన స్కర్ట్లో చేయి వేసి పాడు పని చేసుకోవాలనుకుంటుంది. వెంటనే తేరుకుని కంప్యూటర్ ఆఫ్ చేసేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ మదర్ వచ్చేసుంటారు. తర్వాత రోజు మనం ఎలీసాని రోజీతో చూస్తాం. ఆమె తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ దగ్గరికి బెత్ అనే అమ్మాయి వస్తుంది. ఆమె ఈ మధ్య నువ్వు చాలా పనులు చేస్తున్నావు కదా అంటుంది. ఈమె మాటలు ఎలీసాకి అర్థం కావు.
అప్పుడు రోజీ బెత్ని నా పార్టీకి ఎందుకు రాలేదని అడుగుతుంది. దానికి బెత్ నేను స్కూల్ తరపున ఒక ట్రిప్కి వెళ్ళాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నా జీవితమే మారిపోయిందని చెప్తుంది. ఆమె మాటలు ఎలీసా రోజులకి అర్థం కావు. బెత్ వెళ్ళిన తర్వాత ఎలీసా విచిత్రంగా చాక్లెట్ని నాకుతూ తింటూ ఉంటుంది. దీన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఎలిసా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత స్కూల్ టీచర్ ఎలిసా దగ్గరికి వచ్చి నీ బాడీతో ఇలాంటి చెడ్డ పనులు చేయకూడదు అని చెప్తుంది. ఇది దేవుని ప్లేస్ అంటుంది. అప్పుడు ఎలిసాకి స్కూల్ మొత్తం తన చెడ్డ ఆలోచనల గురించి తెలిసిపోయింది అనిపిస్తుంది. తర్వాత తన గుణాలను మార్చుకోవాలనుకుని ఫాదర్ స్టీవ్ని క్షమాపణ కోరాలని వస్తుంది. అప్పుడు ఎలిసా ఫాదర్తో కళ్ళు తిరిగే విషయాలు చెప్తుంది. అప్పుడు ఫాదర్ ఇది తప్పమ్మా, నువ్వు చర్చిలోకి వెళ్ళి క్షమాపణ కోరుకుని ప్రార్థన చేసుకో అంటాడు. తర్వాత ఎలిసా చర్చిలోకి వెళ్ళి ప్రార్థించి క్షమాపణ కోరుకుంటుంది. ఆమె చెడ్డ ఆలోచనలు పోవాలి అనుకుంటుంది. అందుకు స్కూల్ ట్రిప్కి వెళ్ళి మనసు శాంతిపరచుకుని దేవుడి గురించి తెలుసుకోవాలని అనుకుంటుంది. తర్వాత రోజు ఎలిసా స్కూల్ ట్రిప్కి వెళ్తుంది. ఆమెతో పాటు రోజీ కూడా ఆ ట్రిప్కి వెళ్తుంది. దేవుడి గురించి తెలుసుకోవడానికి కాదు, తన ఎదురుగా ఉన్న అబ్బాయిని పడేయాలని. కొంతసేపట్లో వాళ్ళు చేరుకోవాల్సిన ప్లేస్కి వెళ్ళిపోతారు. అక్కడే వాళ్ళ క్యాంప్ ఉంది. అక్కడ కొంతమంది అబ్బాయిలు బయటకు వస్తారు. ఆ అబ్బాయిల గ్రూప్లో లీడర్ ఉంటాడు. ఆ అబ్బాయి పేరు హృతిక్. ఆ అబ్బాయిని చూడగానే ఎలిసా గుహలో సునామీ స్టార్ట్ అవుతుంది. అప్పుడే అక్కడికి వాళ్ళ ఇన్ఛార్జ్ రీనా వస్తుంది. అందరినీ లోపలికి తీసుకువెళ్తుంది. రీనా ఎలిసా దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటుంది. ఎందుకంటే ట్రిప్లో ఫోన్ అలవ్ లేదు. ఫోన్ ఉంటే పిల్లల ధ్యాస ట్రిప్ మీద ఉండదని వాళ్ళ అభిప్రాయం. ఎలిసా నా దగ్గర ఫోన్ లేదని అబద్ధం చెప్తుంది. తర్వాత రోజు అందరినీ ఒక హాల్లో కూర్చోపెడతారు. వాళ్ళని రెండు గ్రూపులుగా డివైడ్ చేస్తారు. ఎలిసా హృతిక్ గ్రూప్లో ఉంటుంది. అందుకే ఆమె లడ్డు దొరికినట్టు హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు ఫాదర్ స్టీవ్ వాళ్ళతో, మీరు ఇక్కడికి రావడం ముందుగానే దేవుడు నిర్ణయించున్నాడు. ఇక్కడ మీరు 4 రోజులుండి మీ లైఫ్ గురించి నేర్చుకుంటారు. ఇదే మీ పని అని చెప్తాడు. ఆ మాట చెప్పి పిల్లలందరికీ ఫాదర్ పేపర్లు ఇస్తాడు. ఇందులో ఫీలింగ్స్ గురించి ఉంటుంది. మీరందరూ దీనికి టిక్ పెట్టాల్సి ఉంటుంది అంటాడు. అలాగే మీరందరూ వచ్చే ముందు ఏం ఆలోచించుకున్నారో అదే టిక్ పెట్టండి అంటాడు. అందరు పిల్లలు వాళ్ళ వాళ్ళ మూడ్ని బట్టి టిక్ పెడుతూ ఉంటారు. ఇక ఎలిసా టర్న్ ఆన్ మీద టిక్ పెడుతుంది. ఎందుకంటే కొన్ని రోజుల ముందు ఎలిసా ఎవరితోనో మింగుడు పడాలని ఆలోచించింది. ఈ విషయం అందరికీ తెలిస్తే తనని ఏడిపిస్తారనుకుని టిక్ చేసిన దానిని చెరిపేయాలనుకుంటుంది. కానీ అప్పటికే టైం అయిపోయి ఉంటుంది. టీచర్ పేపర్ కలెక్ట్ చేసుకుంటుంది. తర్వాత రీనా వచ్చి కన్ఫెషన్ చేస్తుంది. ఇక్కడికి రాకముందు మా అమ్మా నాన్న నన్ను ప్రేమించేవాళ్ళు కాదు. ఇక్కడికి వచ్చాక నా లైఫ్ చాలా చేంజ్ అయింది. అంటే మా అమ్మా నాన్న నన్ను ప్రేమిస్తారు అనిపిస్తోంది. అయితే ఈమెకి ఇలాగే అనిపించుండొచ్చు. ఎందుకో మీకు తర్వాత తెలుస్తుంది. తర్వాత రాత్రి ఎలిసా 1208 నోకియా మోడల్ ఫోన్లో స్నేక్ గేమ్ ఆడుతూ ఉంటుంది. గేమ్లో అవుట్ అయిన తర్వాత ఫోన్ వైబ్రేట్ అవుతుంది. అప్పుడు ఎలిసాకి ఐడియా వస్తుంది. అదేంటంటే ఫోన్ తీసుకుని తన రెండు కాళ్ల మధ్యలో అక్కడే ఫోన్ పెట్టుకుంటుంది. అప్పుడు ఆమెకి మంచి ఫీల్ వస్తుంది. తర్వాత రోజు పిల్లలందరూ అడవిలో బయట తిరగడానికి వెళ్తారు. అప్పుడు ఎలిసా కావాలని తన మోకాళ్లకు దెబ్బ తగిలించుకుంటుంది. అది చూసి వాళ్ళ గ్రూప్ లీడర్ వస్తాడు అనుకుంటుంది. అలాగే జరుగుతుంది కూడా. తను నడవలేకపోతుంది. అందుకని హృతిక్ ఆమెను ఎత్తుకుని తన రూమ్ దగ్గర వదిలిపెడతాడు.
తర్వాత ఎలిసా దగ్గరికి రీనా వచ్చి తన దెబ్బ గురించి అడుగుతుంది. అలాగే త్వరగా రెడీ అవ్వు, మనం గ్రూప్ ఫోటో దిగుతున్నామని చెప్తుంది. అప్పుడు రీనా ఫోన్ చూసేస్తుంది. నువ్వు నాకు అబద్ధం చెప్పావు, ముందు రోజు నేను ఫోన్ని అడిగాను కదా అంటుంది. దీని గురించి ఫాదర్తో మాట్లాడాల్సి వస్తుందని చెప్తుంది. తర్వాత అందరూ గ్రూప్ ఫోటో తీసుకుంటారు. ఫాదర్ ఎలిసాని తిట్లు మీద తిట్లు తిడతాడు. మళ్ళీ ఇంకోసారి నువ్వు మా నియమాలని బ్రేక్ చేశావు, దీనికి నువ్వు శిక్ష అనుభవించాలి అని ఆ ప్రాంతం మొత్తం శుభ్రం చేయమని చెప్తాడు. తర్వాత ఎలిసా శుభ్రం చేసే పనిలో పడుతుంది. అలా పనిచేస్తూ చేస్తూ ఆమె చూపు ఫాదర్ స్టీవ్ కంప్యూటర్ మీద పడుతుంది. అది చూసి ఆమె తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోతుంది. వెంటనే వెళ్లి కంప్యూటర్ ఆన్ చేసి ఒక అబ్బాయితో చాటింగ్ చేస్తూ ఉంటుంది. ఎలిసా అబ్బాయిలతో మింగుడు పట్టం గురించి మాట్లాడుతుంది. అప్పుడు ఎలిసాకి ఎవరైనా వస్తారేమో అనిపిస్తుంది. వెంటనే కంప్యూటర్ని ఆఫ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఆమె కంప్యూటర్ని షట్ డౌన్ చేయకుండా మర్చిపోయి ఉంటుంది. మరుసటి రోజు హాల్లో పిల్లలందరూ కూర్చుని ఉంటారు. వాళ్ళొచ్చి 3 రోజులు గడిచిపోయింది. ఫాదర్ ఇక్కడికి వచ్చి ఎవరో నా కంప్యూటర్ నుంచి చాట్ చేశారు, వాళ్ళెవరో నాకు ముందుగానే ఒప్పేసుకుంటే మర్యాదగా ఉంటుంది అంటాడు. కానీ ఎవరు ఒప్పుకోరు. అందుకని ఫాదర్ వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేస్తాడు. అలాగైనా కంప్యూటర్ని ఎవరు వాడారో తెలుసుకోవాలి అనుకుంటాడు. ఎలిసా ఇంటర్వ్యూకి వస్తుంది. ఫాదర్ ఇక నువ్వు చెప్పమ్మా, నువ్వే కదా ఈ స్కూల్లో ఫేమస్, స్కూల్ మొత్తం నీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, ఈ పని చేసింది నువ్వేనా అంటాడు. దానికి ఎలిసా నేను చాలా మంచి అమ్మాయిని, నా గురించి మీరు విన్నది అంతా తప్పు అంటుంది. తర్వాత రోజు ఎలీషా క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ క్లాస్ అబ్బాయి అక్కడికి వచ్చి చెత్త కింద పడేస్తాడు. అప్పుడు ఎలిసా అతని మీద కోపడుతుంది. నీ వల్లనే ఈ స్కూల్ మొత్తం నేను ఫేమస్ అయిపోయాను అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి నువ్వేం తక్కువ కాదు, నీ నుంచి నాకు బ్రేకప్ కూడా అయింది అంటాడు. అప్పుడే ఫాదర్ అక్కడికి వచ్చి ఆ అబ్బాయిని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతాడు. ఎలిసా ఇంకా క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఎలిసా చూపు కిటికీలోంచి బయటకు వెళ్తుంది. అక్కడ స్కూల్లో ఒక అబ్బాయి రీనాతో రొమాన్స్ చేస్తూ కనిపిస్తాడు. ఇక ఎలిసా నరాలు కూడా నమస్తే అమ్మా అంటూ లేచి నిలబడతాయి. అప్పుడు ఆమె చేతిలో ఉన్న చీపురు కర్రతో గుహలో అలజడి రేగకుండా ఆపుతుంది. అంతా అయిపోయాక ఎలిసా రోజీ దగ్గరికి వెళ్తుంది. రీనా రొమాన్స్ గురించి చెప్తుంది. కానీ రోజీ ఎలిసా మాటలు నమ్మదు. రోజీ ఎలిసాతో నీ మనసులో ఎప్పుడూ రొమాన్సే నడుస్తూ ఉంటుంది, అందుకే అందరూ నీలాగే చేస్తారని అనుకుంటున్నావు, నువ్వు చాలా చెడ్డదానివి, అందుకే ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడొద్దు అంటుంది. ఎలిసాకి ఆమె మాటలు మంచిగా అనిపించవు. మరుసటి రోజు ఎలిసా క్లీన్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఆమెకి అదే అబ్బాయి బ్రాస్లెట్ కనిపిస్తుంది. ఎలిసా ఆ బ్రాస్లెట్ ని తీసుకెళ్లి ఫాదర్ స్టీవ్ కంప్యూటర్ దగ్గర పెడుతుంది. అప్పుడే ఆమెకి ఎవరో వస్తున్నట్టు శబ్దం వినిపించడం వల్ల అక్కడి నుంచి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. అప్పుడు అక్కడికి ఫాదర్ స్టీవ్ వచ్చి కంప్యూటర్ ఆన్ చేసి అందులో ఆ వీడియో ప్లే చేస్తూ మాస్టర్బేషన్ చేసుకుంటూ ఉంటాడు. ఎలిసా ఇది చూసి షాక్ తింటుంది. అక్కడి నుంచి బయటకు వచ్చి ఆలోచిస్తుంది. ఈ ఫాదర్ లోపల ఎంజాయ్ చేస్తున్నాడు, బయటకొచ్చి మాకు నీతులు చెప్తూ జ్ఞానం బోధిస్తున్నాడు అనుకుంటుంది. అప్పుడే ఆమెకి హృతిక్ కనిపిస్తాడు. ఇతన్ని చూసి ఈమెలో వేడి పుడుతుంది. ఎలిసా హృతిక్ ని ముద్దు పెట్టుకుంటుంది. హృతిక్ కూడా ముందుకు ప్రొసీడ్ అవుతూ ఉంటాడు. అంతలోనే హృతిక్ కి తప్పు చేస్తున్నాను అనిపిస్తుంది. అందువల్ల అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ రాత్రి గ్రూప్ గా ఏర్పడి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎలిసా మాత్రం ఉదయం జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఎలిసా అందరినీ వదిలేసి అక్కడి నుంచి పారిపోయి ఒక బార్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ జీనా పేరుగల ఒక మహిళ ఎలిసాని కలుస్తుంది. ఎలిసా అదోలా ఉండటం చూసి ఆమె ఏమైందని అడుగుతుంది. ఎలిసా ఆమెకి ఇప్పటి వరకు జరిగిన విషయం మొత్తం చెప్పేస్తుంది. ఎలిసా ఆమెతో, మనుషులు బయటకి ఒక రకంగా, లోపల ఇంకో రకంగా ఉంటున్నారు. నేను చదువుకుంటున్న చోట చిన్న చిన్న తప్పులకు కూడా పనిష్మెంట్ ఇస్తున్నారు అంటుంది. అప్పుడు ఎలిసాతో జీనా, నేను కూడా చిన్నప్పుడు కేథలిక్ స్కూల్లోనే చదివాను, అందుకే నాకు నీ ఫీలింగ్ గురించి తెలుసు అని ఎలిసాని తన క్యాంపు దగ్గర దింపేస్తుంది. అప్పుడు జీనా ఎలిసాతో, తొందరలోనే నువ్వు నీ స్కూల్ని మార్చేయమని చెప్తుంది. అప్పుడే నువ్వు నీ మనసుకు నచ్చిన పని చేస్తావు అంటుంది. మరుసటి రోజు పిల్లలందరూ హాల్లో కూర్చుని ఉంటారు. అక్కడికి ఫాదర్ స్టీవ్ వచ్చి ఆ అబ్బాయిని తనతో పాటు తీసుకువెళ్తాడు. మరోవైపు ఎలిసా సంతోషంగా కనిపిస్తుంది. అప్పుడే రోజీ తన దగ్గరికి వచ్చి తను అన్న మాటలన్నింటికీ క్షమాపణ కోరుతుంది. నేను నిన్ను చాలా తప్పుగా అనుకున్నాను, దానికి సిగ్గుపడుతున్నా, అంతా ఆ అబ్బాయి వల్లనే జరిగింది అంటుంది. ఈరోజు అందరికీ ఇక్కడ లాస్ట్ రోజు కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. ఆ అబ్బాయి తను చేసిన పని వల్ల జరిగిన దానికి క్షమాపణ చెప్తాడు. ఇక ఎలిసా తన వంతు వచ్చినప్పుడు ఆమె ధైర్యంగా ఆమె అనుకున్నది చెప్పేస్తుంది. ఇక్కడ అందరూ వాళ్ళ నిజాలను దాచి నకిలీ మొహాలతో కూర్చున్నారు, ఎవరూ వాళ్ళ మనసుకు తగ్గట్టు జీవించడం లేదు అంటుంది. ఆ తర్వాత ఎలిసా తన ఇంటికి వెళ్ళిపోతుంది. వేరే స్కూల్లో చేరడానికి కంప్యూటర్లో సెర్చ్ చేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆమె కొత్త స్కూల్కి వెళ్తుంది. అక్కడ ఆమెకి హృతిక్ కనిపిస్తాడు. ఇంతకు ముందు జరిగిన దాని గురించి క్షమాపణ అడుగుతాడు. తర్వాత ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఆ తర్వాత ఎలిసా కన్ఫెషన్ చేయడానికి ఫాదర్ దగ్గరికి వెళ్తుంది. ఎలిసా ఫాదర్తో, నేను టూర్కి వెళ్ళినప్పుడు ఒక మనిషిని చూశాను, అతను వీడియో చూస్తూ మాస్టర్బేషన్ చేసుకుంటున్నాడు అంటుంది. మీకు తెలుసు కదా ఆ పని చేసింది ఈ ఫాదరే అని. కానీ ఈ ఫాదర్ స్టీవ్ అంగీకరించడానికి సిద్ధంగా లేడు. అందుకు ఫాదర్ ఎలిసాతో, అలా ఒకరు మాస్టర్బేషన్ చేసుకుంటూ ఉండటం చూడటం కూడా పాపమే, నువ్వు చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకో అంటాడు. తర్వాత ఎలిసా ఇంటికి వచ్చి తన కంప్యూటర్లో మంచి వీడియో పెట్టుకుని తన చేతిని స్కర్ట్లో పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. చూసారు కదా స్టోరీని. ఇక మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. సో ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాటి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.